హాయ్ అండి, welcome back to Aishu YouTube channel. ఈరోజు నేను చికెన్ గ్రేవీ చేస్తున్నాను, అలానే మెంతులు చారు కూడా చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి. ఇప్పుడు నేను ఒక కవిత్వం చెప్తాను, ఎలా ఉందో చెప్పండి. చికెన్ అంటే కమ్మని రుచి, తింటుంటే స్వర్గంలో విహరించినట్టే ఉంటుంది. చికెన్ కూర లేనిదే భోజనం సంపూర్ణం కాదు. మీ భోజనం సంపూర్ణం అవ్వాలంటే మా యూట్యూబ్ ఛానల్లో చూసి వంట చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. చికెన్ని మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఈ చికెన్లో మసాలా వేసుకోవాలి. అలానే ధనియాల పౌడర్ కూడా, ధనియా పౌడర్, కారం, ఉప్పు, పసుపు, కొత్తిమీరని కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ మసాలా అంతా చికెన్కి పట్టాలి. ఇదిగోండి, ఇంత చక్కగా కలిపేసుకోవాలి. ఇది ముందుగానే కలిపి పెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది, ముక్క కూడా చాలా సాఫ్ట్గా అవుతుంది. అందుకనే ఇది ఒక గంట ముందు కలిపి పెట్టుకోవాలి. కలిపేసుకున్నాను, దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చారు కోసం ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని అందులో మెంతులు వేసుకోవాలి. అలానే చింతపండు కూడా వేసుకోవాలి. ఒక టమాటీని కూడా వేసుకోవాలి. చారు చాలా టేస్టీగా వస్తుంది ఇవన్నీ వేసుకుంటే. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ టమాటీ వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలానే పసుపు, కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఈ చారుని బాగా మరగనివ్వాలి. ఈ మెంతుల చారు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చారు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చారు మరిగింది కాబట్టి ఇప్పుడు చారు తాలింపు వేసేసుకుందాము. ఈ గిన్నెలోకి తీసేసుకోవాలి చారుని. ఇప్పుడు స్టవ్ మీద అదే గిన్నెని పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. అలానే జీలకర్ర, ధనియా, ఆవాలను కూడా వేసుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఈ చారుని అందులో వేసుకుంటే తాలింపు వేసుకున్న చారు రెడీ అయిపోయింది వేడివేడిగా. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చికెన్కి కావాల్సినవి కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్లోకి అల్లం వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. అది వేడయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. ఇవి వేగుతూ ఉంటాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసేస్తున్నాను. మిక్సీ వేసుకున్నాను. ఈ ఉల్లిపాయల్ని బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోయింది కాబట్టి గిన్నెలోకి తీసేసుకోవాలి. అదే మిక్సీ జార్లో టమాటీలని పేస్ట్ చేసుకుందాము, ఎందుకంటే మనకి గ్రేవీ కావాలి కాబట్టి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేగాయి. ఇప్పుడు ఇది గ్రేవీ చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, గ్రేవీ చేస్తున్నాను. ఈ పేస్ట్ని ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయిన దాంట్లో వేసేద్దాము. ఇదిగోండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇందులో వేసేయాలి. మనకి జ్యూసీ జ్యూసీగా చాలా చక్కగా వస్తుంది కర్రీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఈ చికెన్ గ్రేవీని. ఈ చికెన్ గ్రేవీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలానే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా వస్తూనే ఉంటాయి. ఈ టమాటీ గ్రేవీ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, తొందరగా ఉడికిపోతుంది. సాల్ట్ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, తగినంత వేసుకోవాలి. దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గంట ముందు చికెన్ని నానబెట్టుకొని పెట్టుకుంటే మనకి చికెను చాలా తొందరగా ఉడుకుతుంది, అలానే ముక్క చాలా సాఫ్ట్ కూడా అయిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకుందాము. ఇదిగోండి, చక్కగా మొత్తం మసాలా అంతా చికెన్కి పట్టేసింది. ఇప్పుడు ఈ చికెన్ని వేసేద్దాము. దీంట్లో గుండెకాయను కూడా ఇచ్చారు. ఈ చికెన్ అంతా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఈ వాటర్ అంతా పైకి వచ్చేంత వరకు ఉండాలి. ఒకసారి మూత పెట్టేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా పైకి వచ్చేసింది. చూడండి ఎంత గ్రేవీగా ఉందో. మనం కొంచెం వాటర్ వేసుకుంటాం కాబట్టి ఇంకా కొంచెం గ్రేవీగానే వస్తుంది. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకొని ఈ నీళ్ళన్నీ ఇంకే వరకు ఉడకబెట్టుకోవాలి.
ఇదిగోండి, ఉప్పు కారాలు ఏమైనా సరిపోకపోతే వేసుకోవాలి. చక్కగా ఉడికిపోయింది. నాకైతే కొంచెం ఉప్పు సరిపోలేదు, అందుకని ఉప్పు వేసుకున్నాను. ఈ చికెను తొందరగానే కుక్ అయిపోతుంది. ఇదిగోండి, ఉడుకుతుంది. ఈ ఉడికిన దాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఇది బాగా ఉడికిపోయింది కాబట్టి కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఈ చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. వేడివేడిగా ఉంది చికెన్ కర్రీ. అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. బయట వర్షం, ఇక్కడ చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. ఈ రోజుకి ఇదే వీడియో. Bye bye. Subscribe చేసుకోవచ్చు.